మాజీ మంత్రి జోగి రమేష్ గారి అరెస్టు మీద మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పందించారు. చంద్రబాబు గారు, మీ నకిలీ మద్యం ఫ్యాక్టరీలు బయటపడ్డ వ్యవహారంలో అడ్డంగా మీరు దొరికిపోయి దీని నుంచి తప్పించుకోవడానికి నిస్సిగ్గుగా కుట్రలకు పాల్పడుతూ మా పార్టీకి చెందిన బీసీ నాయకుడు మాజీ మంత్రి జోగి రమేష్ను అన్యాయంగా అరెస్టు చేశారు. ముమ్మాటికి ఇది అక్రమ అరెస్ట్. జోగి రమేష్ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నాను. గత 18 నెలలుగా ప్రభుత్వం మీది, పాలన మీది పట్టుబడ్డ నకిలీ మద్యం మీ హయాంలోనిది. పట్టుబడ్డ వారిలో మీ పార్టీ నుంచి ఎన్నికల్లో పోటీ చేసిన ఎమ్మెల్యే అభ్యర్థి మొదలు మీతోనూ, మీ కొడుకుతోనూ, మీ మంత్రులతోనూ, మీ ఎమ్మెల్యేలతోనూ అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నవారే. మీరు తయారు చేసిన మీ నకిలీ మద్యాన్ని అంతా అమ్మేది మీరు తీసుకువచ్చిన మీ ప్రైవేట్ లిక్కర్ షాపుల్లోనే, మీ కార్యకర్తలు నాయకులు నడిపే బెల్ట్ షాపుల్లోనే, పర్మిట్ రూముల్లోనే. మరి తయారీ మీది, చేసిన వారు మీ వారు, అమ్మేది మీ వారు, కానీ బురద జల్లేది, అక్రమ అరెస్టులు చేసేది మాత్రం మా వాళ్ళనా? నిన్న కాశీబుగ్గ ఆలయంలో తొక్కిసలాటకు కారణమైన ప్రభుత్వ వైఫల్యాల నుంచి దృష్టి మళ్లించడానికి, మోంతా తుఫాను కారణంగా కుదేలైన రైతు గూడను పక్కదోవ పట్టించడానికి ఈ అక్రమ అరెస్టుకు పాల్పడి దుర్మార్గానికి ఒడిగట్టారు. నకిలీ మద్యం వ్యవహారంపై సిబిఐ విచారణ జరిపించాలంటూ జోగి రమేష్ హైకోర్టులో పిటిషన్ వేసిన మరుసటి రోజే అరెస్టుకు దిగారంటే చంద్రబాబు గారు మీరు ఎంతగా భయపడుతున్నారో అర్థమవుతూ ఉంది. నకిలీ మద్యం వ్యవహారంలో మీ ప్రమేయం, మీ మనుషుల ప్రమేయం లేకపోతే సిబిఐ చేత విచారణకు భయమెందుకు చంద్రబాబు గారు? ఎందుకు వెనకడుగు వేస్తూ ఉన్నారు? మీ జేబులో ఉన్న సిట్ మీరు ఏం చెప్తే అది చేస్తుంది. మీరు సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్. మీ మాఫియా వ్యవహారాల మీద మీరే విచారణ చేయడం హాస్యాస్పదం కాదా? ఇలాంటి రాక్షస పాలనలో మీ నుంచి ఏం ఆశించగలము అంటూ ట్వీట్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ వైఫల్యాలు వర్సెస్ డైవర్షన్ పాలిటిక్స్ అని ఒక వీడియో కూడా పోస్ట్ చేశారు. ఈ తొక్కిసలాటలో 9 మంది బలైనటువంటి ఒక వీడియో ఒకవైపు, జోగి రమేష్ అక్రమ అరెస్ట్ అని చెప్పి వీడియో మరొక, మొత్తం ఒకే వీడియో ఫ్రేమ్లో ఈ రెండు వీడియోలు చేశారు. ప్రభుత్వ వైఫల్యాలని చెప్పి తొక్కిసలాట, డైవర్షన్ పాలిటిక్స్ అని జోగి రమేష్ అక్రమ అరెస్ట్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ట్వీట్లు ఇవన్నీ ఉన్నాయి.